శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీకు ఒక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. మనం ప్రతిరోజు చెప్పుకునేటువంటి వారాహి అమ్మవారి మంత్రాల్లో చాలా విశేషవంతమైన కార్యసిద్ధి వారాహి మంత్రం అండి. మీకు ఈ టైటిల్లోనే అర్థమైపోతుంది. కార్యసిద్ధి అంటే కనుక అందరికీ తెలుసు కదా. కార్యక్రమాన్ని మొదలు పెట్టాము అంటే దానిని పూర్తిగా జరిపించేటువంటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం అన్నమాట. కాబట్టి ఆ మంత్రం గురించి ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేది పూర్తిగా వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ఈరోజైతే మీకు ఒక మంచి పవర్ఫుల్ రెమెడీ కలిగినటువంటి కార్యసిద్ధి వారాహి మంత్రం గురించి చెప్పబోతున్నాను. అయితే మీరు ఈ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి అంటే కనుక ఉదయం పూట అయితే మాత్రం బ్రహ్మముహూర్తంలో అంటే ఐదు గంటల లోపుగా జపించవలసి ఉంటుందండి. ఆ సమయంలో మేము లెగవలేము, చెప్పలేమమ్మా అనుకున్న వాళ్ళు సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత ఎప్పుడైనా జపించవచ్చు అనమాట. అలా కూడా కాదు అనుకుంటే రాత్రి పడుకోబోయే ముందు పది గంటలు దాటిన తర్వాత రెండు గంటల మధ్యలో అయితే మంత్రాన్ని జపించండి. ఆ సమయంలో ఎందుకు అంటే కనుక మనకి వారాహి అమ్మవారు ఎప్పుడు కూడాను రాత్రి వేళలే పూజలు అందుకుంటారండి. మనకి చాలా గుళ్ళల్లో, శివాలయాల్లో అన్నిటిలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పూజల కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కానీ వారాహి అమ్మవారికి రాత్రి వేళలనే ఎక్కువగా పూజలు అనేవి జరుపుతూ ఉంటారనమాట. అందుకే ఆ తల్లిని కాశీక్షేత్ర పాలకురాలిగా పిలువబడుతూ ఉంది. అంటే రాత్రి సమయంలో కూడా ఆ తల్లి ఆ కాశీ మొత్తాన్ని పాలిస్తుందనమాట. ఎలాంటి చెడు పెడు పీడ అనేవి ఆ యొక్క ప్రదేశంలో రాకుండా ఆ తల్లి చూస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆమెని కాశీక్షేత్ర పాలకురాలు అంటారు. ఆ మనకి కాశీలో కూడా ఆ తల్లి దర్శనం దొరకాలంటే రాత్రి వేళలే దొరుకుతుందండి. పగటిపూట అయితే అస్సలు దొరకదు. అంటే తలుపులు తీసి దర్శనం అనేది ఇవ్వరనమాట తొందరగా. అంతటి గొప్ప శక్తి కలిగినటువంటి ఆ వారాహి అమ్మవారి మంత్రాన్ని మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నామండి. అలాగే మనకి మంత్రాన్ని అయితే ఎప్పుడూ కూడాను నూట ఎనిమిది సార్లు అయితే జపించటానికి ప్రయత్నం చేయండి. చాలా విశేషమైన ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట.
ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి, నాన్ వెజ్ తిన్నవాళ్ళు కానీ పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ అమ్మవారి మంత్రాలు అనేది జపించరాదండి. అమ్మవారి మంత్రాలు అనేవి బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి మంత్రాలని మనం నాన్ వెజ్ తిన్నప్పుడు పీరియడ్ టైంలో జపించకూడదు. అది ఒక రకమైన పాపం తగులుతుందనమాట. అందుకోసమని అలాంటి సమయంలో జపించకండి అని మీకు పర్టికులర్గా వీడియోలో చెప్పడం జరిగింది. అయితే మీరు ఈ మంత్రాన్ని రేపు మనకి ఎనిమిదవ తారీఖున పంచమి తిథి కలిగి ఉందండి. అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజులు మంగళవారం, శుక్రవారం రోజులు. అలాగే పౌర్ణమి, అమావాస్య, పంచమి తిథి అన్నా కూడా ఆ తల్లికి చాలా ప్రీతికరం అన్నమాట. అలాంటి పంచమి తిథి మనకి నవరాత్రుల్లో ఎనిమిదో తారీఖు రోజున రాబోతుంది కాబట్టి ఆ రోజున చక్కగా మనం రోజు దేవి నవరాత్రుల్లో ఎలా పూజా కార్యక్రమం చేసుకుంటామో అలా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి కొద్దిగా దానిమ్మ గింజల్ని కానీ లేదా పానకం లాంటివి సమర్పించి ఎర్రని పుష్పాలతో అలంకరించండి. అలంకరించిన తర్వాత సంకల్పం చెప్పుకొని ఇప్పుడు చెప్పుతున్న మంత్రాన్ని ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహీదేవి నమో నమః. ఓం ఐం క్లీం సర్వసిద్ధిప్రదాయే ఓం వారాహీదేవి నమో నమః. ఈ ఒక్క మంత్రాన్ని మీరు జపించారు అంటే ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరిక అనేది ఆ తల్లి తీరుస్తుందనమాట. మన కోరికల్ని సిద్ధింపచేయటానికే ఆ తల్లి మనకి ఇలాంటి చక్కని అవకాశాన్ని ఇచ్చింది అని మనం ఆ తల్లిని మనస్ఫూర్తిగా నమ్ముతూ మంత్రాన్ని అయితే జపించండి. మీ కోరిక అనేది ఎట్టి పరిస్థితుల్లో తీరుతుందనమాట. చెప్ వీడియోలో చెప్పింది అర్థమైందండి మీకు. అట్లాగనే ఏం చేస్తారంటే చక్కగా ఎర్రని పుష్పాలతో అలంకరించి అమ్మవారికి ప్రసాదాలని సమర్పించిన తరువాత సంకల్పం చెప్పుకొని మీ కోరిక అనేది కోరుకొని తరువాత అమ్మవారికి ఈ యొక్క మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించవలసి ఉంటుంది. అలాగే అమ్మవారి పటం లేదు అనుకున్న వాళ్ళు ఫీల్ అవ్వద్దండి. ఇలా దీపాన్ని వెలిగించుకొని వీడియోలో కనపడుతున్నట్లుగా దీపాన్ని వెలిగించుకొని అమ్మవారిని అందులోనే మనం భావించుకొని మనకు ఆ తల్లి దర్శనం కూడా కలుగుతుందండి. అమ్మవారిని అందులో భావించుకొని మీ పూజ అనేది చేయవచ్చు. స్వస్తి.